Yashoda ఆసుపత్రికి టీడీపీ అధినేత చంద్రబాబు రానున్నారు. కేసీఆర్ ను పరామర్శించనున్నారు. ప్రస్తుతం కేసీఆర్ ఆరోగ్యం నిలకడగా ఉంది. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి భవిత అందిస్తారు. భవిత,
భవాని, మరి కాసేపట్లోనే యశోద అంటే సోమాజిగూడ రాజ్భవన్ రోడ్ లో ఉన్నటువంటి yashoda hospital కి కేసీఆర్ ని మాజీ సీఎం కేసీఆర్ ని పరామర్శించడానికి నారా chandrababu naidu గారు ఇక్కడికి రాబోతున్నట్టుగా సమాచారం అందింది. మరి కాసేపట్లో రానున్నారు. అయితే ప్రస్తుతం ఆరోగ్య పరిస్థితి ఎలా ఉంది, ఇటు డాక్టర్లతో పాటు కేసీఆర్ కుటుంబ సభ్యులను అడిగి తెలుసుకోనున్నారు. కేసీఆర్ ని కూడా ఎలా ఉంది, ఎలా జరిగిందనే విషయం అడిగి తెలుసుకోనున్నారు. ఇంకా దీనికి సంబంధించి నిన్న మధ్యాహ్నం కూడా సీఎం రేవంత్ రెడ్డి కూడా కేసీఆర్ కి పరామర్శించారు. ఎలా ఉంది, అసలు ఎలా జరిగింది ఇది అని చెప్పేసి కొంచెం ఆరా తీసి ఇటు కుటుంబ సభ్యులను కొంచెం ఓదార్చిన పరిస్థితి ఏర్పడింది. ఇంకా దీంతో పాటు అటు yashoda hospital యాజమాన్యానికి కూడా అడిగి తెలుసుకున్నారు. వాళ్ళ వివరాలను ఆరా తీశారు. అసలు ఎలా జరిగింది, ప్రస్తుతం ఆరోగ్య పరిస్థితులు ఎలా ఉన్నాయి, ఎన్ని రోజుల్లో కోలుకోబోతున్నారు అన్నట్టుగా కూడా కొంచెం డాక్టర్స్ ని కూడా అడిగి తెలుసుకున్నారు. ఇంకా మీడియా ముఖంగా కూడా చెప్పారు, తొందరగా మాజీ సీఎం కేసీఆర్ కోలుకొని అసెంబ్లీలో అడుగుపెట్టాలి, ప్రజల పక్షాన నిలబడి ప్రజా గొంతుకై అసెంబ్లీలో వాళ్ళ గొంతు వినిపించాలి, ప్రజల సమస్యలపై పోరాడాలి, తొందరగా కోలుకోవాలి అని కూడా మీడియా ముఖంగా కూడా విన్నవించుకున్నారు సీఎం రేవంత్ రెడ్డి. ఇంకా రేవంత్ రెడ్డితో పాటు ఇటు సీతక్క, షబ్బీర్ అలీ కూడా నిన్న హాస్పిటల్ కి వచ్చి సీఎం కేసీఆర్ ని కూడా పరామర్శించారు. అటు కుటుంబ సభ్యులను కూడా పరామర్శించారు. ఆ సమయంలో కుటుంబ సభ్యులు మొత్తం ఇక్కడే ఉన్నారు. ఇటు కవితతో పాటు కొడుకు కేటీఆర్ మరియు హరీష్ రావుతో పాటు ఎంపీ సంతోష్ కూడా ఇక్కడే ఉన్నారు. ప్రస్తుతం కూడా వాళ్ళు కూడా ఇక్కడే ఉన్నట్టుగా కూడా మనకు తెలుస్తుంది. ఇటు వైపు శోభ కూడా ఇక్కడే హాస్పిటల్ దగ్గరనే కేసీఆర్ తోనే ఉన్నట్టుగా కూడా మనకు తెలుస్తుంది. ఇంకా ఈ రోజు నారా chandrababu naidu గారితో పాటు ఇంకా గువ్వల బాలరాజు, ఇంకా బీఆర్ఎస్ అధినేతలు కూడా ఇంకా కొంతమంది వచ్చి కేసీఆర్ ని పరామర్శించినట్టు కూడా తెలుస్తుంది. ఇంకా మొన్న ఏదైతే పడిన రోజు, ఏదైతే హాస్పిటల్కి వచ్చిన రోజు ఇంకా చాలా మంది బీఆర్ఎస్ నేతలు ఉదయం నుంచి కూడా సాయంత్రం వరకు కూడా చాలా మంది వచ్చి కేసీఆర్ ని కూడా పరామర్శించారు. దాంతో పాటు కాంగ్రెస్ నేత జానారెడ్డి కూడా వచ్చారు. నేను కొంచెం ఆరోగ్య పరిస్థితి బాగాలేదని చెప్పేసి వచ్చి అలాగే కేసీఆర్ ని కూడా పరామర్శించడం జరిగిందని చెప్పేసి వారు కూడా చెప్పినటువంటి పరిస్థితి. అంతేకాకుండా నిన్న పొన్నం ప్రభాకర్ కూడా ఇక్కడికి మంత్రి పొన్నం ప్రభాకర్ కూడా ఇక్కడికి హాస్పిటల్ కి వచ్చి వాళ్ళ ఏదో నియోజకవర్గ వ్యక్తి ఒకతను ఇక్కడ ఉన్నారు, ఇక్కడ ట్రీట్మెంట్ తీసుకున్నారు, వారిని పరామర్శించడానికి వచ్చాను. వారితో పాటు అదే క్రమంలో ఇక్కడ కేసీఆర్ కూడా ఉన్నారు కాబట్టి వాళ్ళను పరామర్శించడానికి వెళ్ళాను, కానీ లోపలికి వెళ్ళలేదు. ఎందుకంటే ఆపరేషన్ అయింది కాబట్టి డాక్టర్స్ కొంచెం ట్రీట్మెంట్ లో ఉన్నారు, ఇన్ఫెక్షన్స్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయని చెప్పడంతో నేను లోపలికి వెళ్ళలేదు, కేవలం కుటుంబ సభ్యులను పరామర్శించి బయటికి రావడం జరిగిందని కూడా వాళ్ళు తెలియపరిచారు. ఇంకా ఆపరేషన్ అయినాక 24 అవర్స్ వరకు కూడా ఎవరిని అలో చేయలేదు, ఎందుకంటే ఇన్ఫెక్షన్స్ వస్తాయి అని చెప్పేసి డాక్టర్స్ కొంచెం ప్రతి ఒక్కరు మాకు సహకరించాలని చెప్పేసి అప్పటికే విజ్ఞప్తి చేశారు. మంత్రి హరీష్ రావు కూడా డాక్టర్స్ అలో చేయట్లేదు, ప్రతి ఒక్కరు వాళ్ళ ఇంటి దగ్గరే ఉండి ప్రతి ఒక్కరు తొందరగా కేసీఆర్ కోలుకోవాలని ప్రార్థించండి, దేవుని కోరుకోండి అని చెప్పేసి మీడియా ముఖంగా కూడా విన్నవించుకున్నారు. అందుకే 24 అవర్స్ వరకు సర్జరీ అయినటువంటి 24 అవర్స్ వరకు కూడా ఎవరిని లోపలికి అలో చేయొద్దు. తర్వాతనే నిన్నటి నుంచే మళ్ళీ కొంతమంది ఇక్కడికి పరామర్శించడానికి కూడా వస్తున్నట్టు కూడా నాకు తెలుస్తుంది. ఇంకా ఈ రోజు అదే క్రమంలో ఈ రోజు chandrababu naidu కూడా మరి కాసేపట్లో ఇక్కడికి రానున్నారు అని తెలుస్తుంది. ఇంకా ప్రస్తుతం అయితే ఆరోగ్య పరిస్థితి నిలకడగా ఉందని చెప్పేసి వైద్యులు చెప్తున్నారు. ఎలాంటి ఇన్ఫెక్షన్స్ లేవు కాబట్టి మరి 2 రోజుల్లోనే డిశ్చార్జ్ చేసే అవకాశాలు ఉన్నట్టు కూడా మనకు తెలుస్తుంది. Bhavani.
Right, thank you Bhavitha.